Welcome to my channel. ఇప్పుడు వచ్చేసి మనం Udvegam movie review చూద్దాం. మూవీ వచ్చేసి ఫస్ట్ బేసిక్గా క్యారెక్టర్స్ చూద్దాం. అందులో క్యారెక్టర్స్ వచ్చేసి హీరో వచ్చేసి ఇగ్నిషన్ లాయర్, తనకు ఒక లవర్ ఉంటుంది. నెక్స్ట్ అపోనెంట్, ఒక అపోనెంట్ లాయర్ ఉంటాడు. ప్లస్ జడ్జి వచ్చేసి సురేష్ క్యారెక్టర్ ఉంటుంది. నెక్స్ట్ హీరోకి తన ఇంకొక లాయర్ ఉంటారు పరిచయం బ్రదర్స్. నెక్స్ట్ హీరో వచ్చేసి ఒక ఫామ్లో పనిచేస్తుంటాడు, లాయర్ ఫామ్ అలా ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ స్టోరీ విషయానికి వస్తే వీళ్ళకి ఒక కేసు వస్తుంది, రేప్ కేసు ఉంటుంది. రేప్ కేసు గురించి స్టోరీ మొత్తం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఉంటుంది. ఒక అమ్మాయిని ఒక అతను రేప్ చేసినట్టు, నలుగురు తో పాటు నలుగురు ఉన్నట్టు. అయితే ఆ నలుగురిని పట్టుకుంటారు పోలీసులు, ఇంకా ఇన్వెస్టిగేషన్ చేస్తుంటాడు. ఇక్కడ హీరోకి వచ్చే వరకు ఒకతను వచ్చేసి తన అమాయకుడు, తను ఏం చేయలేదు అని చెప్పి తన పైన కేసు తీసుకుంటాడు హీరో. ఇంకా ఈ కేసు మీద నడుస్తుంటుంది స్టోరీ మొత్తం. ఫస్ట్ ఇక్కడ ఏంటంటే హీరో వచ్చేసి తన ముందు తన కోసం అతని మీద సాక్ష్యాలన్నీ సేకరిస్తాడు. తను కాల్ చేసింది, ప్లస్ తన లాస్ట్ కాల్ పోలీసులకు వెళ్ళినట్టు, ప్లస్ తన కాల్ రికార్డ్స్ తను వచ్చేసి అతన్ని పిలిచినట్టు, అది మొత్తం కోర్టులో కేసు నడుస్తుంటుంది. ఇంట్రెస్టింగ్ ఉంటుంది కొంచెం, మనకు ఇక్కడ బోర్ కొట్టదు కేసు గురించి. కొన్ని కేసులో కొన్ని పోలీసులు పట్టించుకొని అవన్నీ హీరో తీస్తాడు. 100 కాల్ చేసేది పోలీసులు పట్టించుకోరు, బ్లాంక్ కాల్ అంటారు, అది తను ఓపెన్ చేస్తాడు. ఇంకొన్ని కేసులు వస్తుంటాయి. హీరో వచ్చేసి ఇంకో తన చేతిని కొరకడం అది చూపిస్తారు. అది కొంచెం ఇంకో టాపిక్ ఉంటుంది. కొన్ని మిస్సింగ్ పాయింట్స్ అన్ని హీరో తీస్తాడు. అట్లా తీసి అతను వచ్చేసి అమాయకుడు, తనకు రేపు సంబంధం లేదు అని తన సైడు ఉంటాడు హీరో. అయితే ఈ కేసుని లాస్ట్ వరకు పొడిగిస్తుంది, లాస్ట్ వరకు నడుస్తుంటుంది. లాస్ట్కి ఇంతకు ఏమైంది, ఆ ముగ్గురు మెయిన్ అక్యూజ్డ్, రేప్ చేసిన అక్యూజ్డ్ ప్లస్ ఇద్దరు సహకరించిన వారు, వాళ్ళు ముగ్గురు మెయిన్ అక్యూజ్డ్ ఉంటారు. ఇంతకీ తన తరపు వాదించిన హీరో వచ్చేసి అతనికి శిక్ష పడిందా లేదా అని లాస్ట్ క్లైమాక్స్లో తెలుస్తుంది. అతని గురించి మెయిన్ స్టోరీ అంతా ఉంటుంది. టోటల్ మూవీ వచ్చేసి పర్లేదు, బాగానే ఉంటుంది. డైరెక్షన్ బాగానే ఉంది, స్క్రీన్ ప్లే బాగానే ఉంటుంది. టోటల్ మూవీ ఎంగేజింగ్ ఉంటుంది, మనకి ఇక్కడ బోర్ కొట్టదు. కొంచెం స్టోరీ అయితే ఇంట్రెస్టింగ్గానే అనిపిస్తుంది. యాక్టింగ్ కూడా బాగానే ఉంది హీరో అయితే. Okay, subscribe to my channel to see the movie reviews. ఈ మూవీకి రేటింగ్స్ వచ్చేసి మనం 4 out of 5 ఇవ్వచ్చు.